హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజైతే మేము మా ఇంటికైతే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నామో వీడియో చివరి వరకు చూసండి, మీకే అర్థమవుతుంది. వైజాగ్ నుంచి రాజమండ్రి వరకు వందే భారత్లో అయితే వెళ్తున్నాము. టికెట్ ప్రైస్ వచ్చేసి ఇద్దరికి 1274 పడింది. ఇంక్లూడెడ్ టీ కూడా ఆర్డర్ పెట్టుకున్నాం దాంట్లోనే. ట్రైన్ లోపలికైతే వచ్చేసాము. ఇవేనండి మా సీట్స్. వందే భారత్ ఎక్కడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. సీట్స్ అయితే కంఫర్టబుల్గానే ఉన్నాయి. ఇక్కడ స్నాక్స్ పెట్టుకోవడానికైనా వర్క్ చేసుకోవడానికైనా ఒక టేబుల్ అయితే ఇచ్చారు. కాల్ పెట్టుకోవడానికి కూడా ఒక స్టాండ్ అయితే ఇచ్చారు. ఇక్కడ డిస్ప్లేలో వచ్చేసి ట్రైన్ ఎంత స్పీడ్లో వెళ్తుంది, నెక్స్ట్ స్టేషన్ ఏంటని డీటెయిల్గా చూపెడుతుంది. ఈలోపు అయితే మాకు వాటర్ బాటిల్స్ అయితే ఇచ్చేసారు. వాటర్ బాటిల్కి అయితే ఏం ఛార్జ్ చేయలేదు. ఇలా సీట్ కింద అయితే ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ఉంది. ఈలోపు మాకు స్నాక్స్ అయితే వచ్చేసాయి. మేము టికెట్ బుక్ చేసినప్పుడు 2 టీలు అయితే ఆర్డర్ చేసాము. 2 టీలు వచ్చేసి 70 రూపీస్ ఛార్జ్ చేశారు. మనకి ముందుగా వాళ్ళు హాట్ వాటర్ అయితే ఇస్తారు. హాట్ వాటర్తో పాటు ముందు మనకి ఇందాక స్నాక్స్ ఇచ్చారు కదా బిస్కెట్తో పాటుగా మసాలా చాయ్ పౌడర్ అయితే ఈ హాట్ వాటర్లో వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. ఒక్కసారి చూడండి నా ఫేస్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉందో, అస్సలు బాగాలేదు. బిస్కెట్ అయితే బాగానే ఉంది కానీ చాయ్ అయితే అస్సలు బాగాలేదు. నాకైతే నచ్చలేదు. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి అంటే ఆయన కూడా బాగాలేదని అనేసారు. ఈలోపు సరే మూవీ చూద్దాం కదా అని ఇలా సెట్ చేశారు. మూవీ చూస్తుండగానే రాజమండ్రి స్టేషన్ అయితే వచ్చేసిందండి. ఈ ట్రైన్కి అయితే ఆటోమేటిక్ డోర్స్ ఉంటాయి కదండి, దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. రాజమండ్రిలో అయితే 2 మినిట్స్ అయితే ఆగుతుంది ట్రైన్ వచ్చేసి. మేము అలా ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసాము. మేము బయటికి వెళ్ళేలోపు ట్రైన్ డోర్స్ అయితే క్లోజ్ అయిపోయి ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. స్టేషన్ బయటకు అయితే వచ్చేసాము. మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి అయితే మా తమ్ముడు అయితే వచ్చేసాడు. అలా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇదేనండి మేము దిగిన వందే భారత్. అలా చూస్తుండగానే బ్రిడ్జ్ మీదకి అయితే వచ్చేసాము. ఈ బ్రిడ్జ్ వచ్చేసి రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అండి. మా ఊరికి వెళ్ళాలంటే ఈ బ్రిడ్జిని దాటుకునే వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే సీనరీస్ మామూలుగా ఉండవు. ఇక్కడ నుంచి గోదావరి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇలా బ్రిడ్జి దిగేసి మా ఊరు రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడైతే చాలా బాగుంటుందండి. ఊరు సీనరీస్ అయితే చాలా బాగుంటుంది. పక్కా పల్లెటూరు అండి మాది. వర్షాకాలంలో అయితే ఇంకా బాగుంటుంది. ఈ రోడ్లో వెళ్తే అలా పచ్చని పొలాలకి ఆ గాలి ఎంత బాగుంటుందంటే మాటల్లో చెప్పలేము. ఇక్కడైతే ఒక గుడి ఉంటుందండి. ఈ గుడినే పాటిచెరువు అని అంటారు. ఇక్కడైతే సినిమా షూటింగ్స్ కూడా చాలా జరిగాయి. మేము మా కజిన్స్తో హాలిడేస్కి వస్తే ఇక్కడే బాగా ఎంజాయ్ చేస్తాము. ఇక్కడైతే ఆంజనేయ స్వామి వారు అయితే ఉంటారండి. అలా గుళ్ళో దండం పెట్టేసుకుని మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి రైల్వే గేట్ ఉంటుంది. రైల్వే గేట్ క్రాస్ చేసిన తర్వాత మా ఇల్లు అయితే వచ్చేస్తుందండి. ఇక్కడైతే ఒక ట్రైన్ వెళ్ళడానికి 15-20 మినిట్స్ వరకు టైం పట్టేస్తుంది. గేట్ అయితే అస్సలు తీయరు. ఇదేనండి మా ఊరు పసివేదల. అలా మేము ఇంటికైతే వచ్చేసాము. మేము వస్తున్నామని మా అమ్మమ్మ అయితే పునుకులు వండేస్తుంది. వీడియో తీస్తున్నానని తీయొద్దు తీయొద్దు అని అంటున్నారు. ఈలోపు అయితే మా అమ్మ అయితే ప్లేట్లో పునుగులు పెట్టుకుని వచ్చేసిందండి. పునుగులు తినేసి ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. ఫంక్షన్కి అయితే వచ్చేసామండి. ఈ ఫంక్షన్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ అక్క కూతురు ఎంగేజ్మెంట్.
మాకైతే మేనకోడలు అవుతుంది. ఫంక్షన్ బాగా చేశారండి. మమ్మల్ని అయితే బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎండలు అయితే మామూలుగా లేవు. ఒక్కొక్కరి మొహాలు అయితే చూడండి ఎలా అయితే మాడిపోయినాయో, ఎంత ఫ్రెష్గా వచ్చారో అంతలా మాడిపోయినాయి. లోపు అబ్బాయి వాళ్ళు కూడా వచ్చేసారు. వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి అక్షంతలు అయితే అందరూ వేశారండి. మేము కూడా ఒక 2-3 పిక్స్ తీసేసుకున్నాము. మా మ్యారేజ్ అయిన తర్వాత ఇదే మాకు ఫస్ట్ ఫంక్షన్ అండి. అయితే చాలా బాగా అయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.